మద్యం ముడుపుల ద్వారా కొల్లగొట్టిన వేల కోట్ల రూపాయల్లో కొంత మొత్తాన్ని బిగ్ బాస్ ఆఫ్రికా ఖండంలోని జాంబియాకు తరలించినట్లు సిట్ గుర్తించింది. అక్కడ మెటల్, మైనింగ్, ఆహార శుద్ధి సహా మరికొన్ని రంగాల్లో దాదాపు 400 కోట్ల మేర పెట్టుబడులు పెట్టినట్లుగా దర్యాప్తులో వెల్లడైంది. ఇదంతా డొల్ల కంపెనీలు, హవాలా మార్గాల్లో తరలించినట్లు భావిస్తోంది.
వైసీపీ హయాంలో ఒక్కో మద్యం కేసుకు 150 నుంచి 600 రూపాయల వరకు ముడుపులు వసూలు చేసి 3,500 కోట్లు కొల్లగొట్టినట్లు తేల్చిన సిట్ అంతిమ లబ్ధిదారు బిగ్ బాసే అని గుర్తించింది. అయితే ఆ సొమ్మంతా ఎక్కడికి ఎలా తరలించారు, ఎక్కడెక్కడ పెట్టుబడులు పెట్టారనే కోణంలో సిట్ లోతైన దర్యాప్తు చేస్తోంది. ఈ క్రమంలో ముంబై, ఢిల్లీ, హైదరాబాద్ సహా మరికొన్ని నగరాల్లోని హవాలా వ్యాపారుల ప్రమేయాన్ని గుర్తించి వారిని విచారణకు పిలిచింది. పలు డొల్ల కంపెనీల ప్రతినిధుల్ని ప్రశ్నించినప్పుడు జాంబియాలో బిగ్ బాస్ పెట్టుబడుల గుట్టు రట్టయింది. భారత్ నుంచి జాంబియాకు ఈ మొత్తాన్ని రూటింగ్ చేయడం కోసం వివిధ దేశాల్లో పదుల సంఖ్యలో డొల్ల కంపెనీలు, బినామీల్ని పెట్టుకున్నట్లు సిట్ గుర్తించింది. మద్యం ముడుపుల సొమ్ములో కొంత మొత్తంతో బెంగళూరు, హైదరాబాద్ సహా పలు ప్రాంతాల్లో స్థిరాస్తి వ్యాపారం చేయగా, ఇంకొంత గత సార్వత్రిక ఎన్నికల్లో వైకాపా అభ్యర్థుల తరపున ఖర్చు చేసినట్లు ఇప్పటికే తేలింది. మిగతా మొత్తాల్ని ఒక్క జాంబియాకే కాకుండా బహుళ అంచెల హవాలా మార్గాలు, డొల్ల కంపెనీల ద్వారా దుబాయ్, యూకే, అమెరికాలకు చేర్చినట్లు సిట్ గుర్తించింది. దీనికోసం వందల మంది వ్యక్తులు, సంస్థల్ని వాడుకున్నట్లు వెల్లడైంది. ఇప్పుడు ఆ నెట్వర్క్ను ఛేదించడంపై సిట్ దృష్టి సారించింది. మద్యం కుంభకోణం కేసులో కీలక నిందితుడైన ఓ నేత కుటుంబానికి చెందిన సంస్థ వైసీపీ హయాంలో జాంబియాలో ముడి ఖనిజాన్ని శుద్ధి చేసి రాగి వెలికి తీసే కర్మాగారాన్ని స్థాపించింది. అందులో ఎక్కువ మొత్తం మద్యం ముడుపుల సొమ్మేనని సిట్ అనుమానిస్తోంది. బిగ్ బాస్ కు ఆ కర్మాగారంలోని పెట్టుబడులకు మధ్య సంబంధముందా అనే కోణంలోనూ సిట్ లోతుగా ఆరా తీస్తోంది. చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, రాజ్ కెసిరెడ్డి, వెంకటేష్ నాయుడు కలిసి మద్యం ముడుపుల సొమ్ముతో జాంబియా, టాంజనియా, జింబాబ్వే తదితర దేశాల్లో ఇనుప ఖనిజ కర్మాగారం ఏర్పాటుకు ప్రయత్నించినట్లు సిట్ ఇప్పటికే గుర్తించింది. ఈ క్రమంలోనే భాస్కర్ రెడ్డి, మోహిత్ రెడ్డి, వెంకటేష్ నాయుడు కొన్ని నెలల క్రితం ఆయా దేశాల్లో కూడా పర్యటించారు. బిగ్ బాస్ ఆదేశాలతోనే ఇదంతా జరిగిందని సిట్ అనుమానిస్తోంది.